Hi friends, welcome back to NAVYA NAS channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ దొండకాయ కొబ్బరి కర్రీ ఎలా ఈజీగా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, చాయ్ మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఒకసారి మొత్తం యాగనివ్వాలి కలిపేసి. పోపు వేగాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా బాగా యాగనివ్వాలి. సన్నగా తరిగిన దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒకసారి కలిపేయాలి. సాల్టు, పసుపు వేసి ఒకసారి మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇది ఇలా 10 నుంచి 15 మినిట్స్ యాగనివ్వాలి. మిక్సీ బౌల్ తీసుకోవాలి. అందులో కొబ్బరి ముక్కల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి అందులో వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి పల్స్ మోడ్ చేయాలి. ఈ పల్స్ మోడ్లో కొంచెం కొబ్బరి కోరినట్టు వస్తుంది మనకి. చూడండి, మిక్సీ చేసే కొబ్బరి కోరినట్టు ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ కర్రీ వేగిపోయింది, దొండకాయ వేగిపోయింది. దొండకాయలో ఈ కొబ్బరి వేయాలి. వేసి ఒక 5 మినిట్స్ నుంచి 7 మినిట్స్ అలా యాగనిస్తే సరిపోతుందండి. ఇలా టేస్టీగా ఈజీగా దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.